శ్రీకాకుళం జిల్లా డీఈఓ తిరుమల చైతన్యను తక్షణమే విధుల నుండి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక నిరసనలు కొనసాగుతున్నాయి. గురువారం స్థానిక కలెక్టర్ కార్యాలయం ముందు ఈ మేరకు ధర్నా నిర్వహించారు. అనంతరం ఐక్యవేదిక ప్రతినిధులు మీడియాతో మాట్లాడుతూ కుప్పిలి 10వ తరగతి పరీక్షా కేంద్రంలో మాస్ కాపీయింగ్ జరిగిందంటూ డీఈఓ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారన్నారు. అంతేకాకుండా 14 మంది ఉపాధ్యాయులను సస్పెండ్ చేయడాన్ని వారు తప్పుపట్టారు. సస్పెన్షన్కు గురైన ఉపాధ్యాయులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, డిబార్కు గురైన విద్యార్థులకు న్యాయం చేయాలని కోరారు. లేని పక్షంలో పోరాటాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఆల్రెడీ కమిషనర్కి, డీజీకి రాంగ్ సందేశాలు ఇచ్చి, లేకపోతే మినిస్టర్కి, ఎమ్మెల్యేలకి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి నిజాయితీ పరుడిగా చెప్పుకోదలుచుకున్నాడు. కానీ అది తప్పదే అని నిరూపించబోతున్నాం. అదేవిధంగా రేపు నిన్న జరిగిన అఫీషియల్ వెబినార్లో కమిషనర్ ఈ డిఈఓ కాకుండా, డిఈఓ ప్రస్తావన లేకుండా మన ఆర్జేడీ విజయభాస్కర్ గారికి స్పాట్ వాల్యుయేషన్ విధులు చూడమని చెప్పేసి ఒక డైరెక్షన్ ఇచ్చాడు. మీకు
నేను యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. జిల్లాలో ఉండే ఈ గందరగోళ పరిస్థితి సద్దుమణగాలంటే తక్షణం విద్యాశాఖ అధికారిని విధుల నుంచి తప్పించాలి. రాష్ట్ర విద్యాశాఖ తేల్చుకోవాలి. రాష్ట్ర విద్యాశాఖ మేము ప్రశ్నిస్తున్నాం, జిల్లాలో ప్రశాంత వాతావరణం కొనసాగాల, లేదు ఇదే పరిస్థితుల్లో రాబోయే కాలంలో కూడా గందరగోళంగా ఉండాలా? ప్రశాంత వాతావరణం కొనసాగించాలనంటే ఈ డిఈఓని తక్షణం విధుల నుంచి తప్పించి మరొకరిని బాధ్యతలు అప్పచెప్పి సమగ్ర విచారణ జరిపి డిఈఓ గతంలో చేసిన అవినీతి అక్రమాల మీద కూడా తప్పనిసరిగా విచారణ జరిపినప్పుడు మాత్రమే జిల్లాలో ఉండే ఉపాధ్యాయుల్లో ప్రశాంతత నెలకొంటుంది. ఇక రెండో విషయం, కుప్పిలి సంఘటనలో మాస్ కాపింగ్ అనేది ఆయన ప్రధాన ఆరోపణ. మాస్ కాపింగ్ జరగడం అంటే వందలాది మంది విద్యార్థులు ఏదో గైడ్లు కానీ, బుక్స్ కానీ, ఇతరత్ర మెటీరియల్ కానీ పెట్టి రాయాల్సిన పరిస్థితి. కానీ ఈ ట్రిపుల్ IT సీట్ల కోసం 30,000, 40,000 వసూలు చేశారనేది ఆయన ఆరోపణ. ఆయన జిల్లాలో ఉండే ఉపాధ్యాయులకి తక్షణం క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో జిల్లాలో ఉండే ఉపాధ్యాయులు ఆయన మీద పరువు నష్టం దావా వేయడానికి ఏమాత్రం వెనకాడం. ఈ 30,000, 40,000లో ఆయనకి ఏమైనా వాటా అందక ఆయన ఆరోపణ చేశాడా అనేది కూడా దీని మీద నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది.
తన తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం ఆ విధమైనటువంటి స్టేట్మెంట్లు వాడు ఇస్తున్నాడు. మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళా, మన జిల్లా జిల్లా మంత్రి గారి దగ్గరికి వెళ్ళినా సరే ఈయన చెప్పినట్టుగా ముందు వాళ్ళు చెప్పారు. ఈ రోజు వాస్తవాలు అనేవి బయటకు వస్తున్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడాను సరైన ఎంక్వైరీ వేయండి. ఎంక్వైరీ చేస్తే డీఈఓ తప్పు చేశారా, అక్కడ చీఫ్ డిపార్ట్మెంట్ తప్పు చేశారనేది ఒక నిజ నిర్ధారణకు వస్తుంది. కాబట్టి ఎంక్వైరీ వేయండి. ముందు ఎంక్వైరీ చేసే ముందు డీఈఓ నా పదవిలో నుంచి తప్పించాలి. డీఈఓ పదవిలో ఉంటే ఈ విధంగా చెరువు మరులుగా చేసి తప్పుని ఒప్పుగా భావించి ఆయన యాక్షన్తో అందరినీ కూడా మాయ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు ఆయన పదవిలో నుంచి తొలగించి తర్వాత ఎంక్వైరీ చేయాలి.
లేవు, మాస్ క్యాపింగ్ అనేది జరగలేదు. అసలు దేనిని మాస్ క్యాపింగ్ అంటారు ఈ డిఈఓ గారికి తెలుసా? అసలు ఏ విద్యార్థి కూడా స్లిప్ రాస్తుండగా అక్కడ పట్టుబడలేదు. డిఈఓ గారితో వచ్చినటువంటి ఫ్లయింగ్ స్క్వాడ్ మీ దగ్గర ఎవరి దగ్గరైనా స్లిప్పులు ఉంటే ఇచ్చేయండి, ఎవరిని పనిష్మెంట్ చేయము, మీరు ఎగ్జామ్ రాయడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని వాళ్ళ నమ్మకం కలిగేటట్టు మాట్లాడి అక్కడ పక్కన పడినటువంటి స్లిప్పులు కానీ ఎవరి దగ్గర ఉన్నటువంటి కాగితాలు కానీ ఇవ్వడం జరిగింది. ఆయా స్లిప్పుల్లో పరీక్ష పేపర్కి సంబంధించిన ప్రశ్నలు కూడా లేవు. కాబట్టి
నిజంగా కలెక్టర్ గారు జిల్లా చైర్మన్, కలెక్టర్ గారు చెప్పకుండా సస్పెండ్ చేసే అధికారం వీరికి లేదు. ఓవర్ లుక్లో అంటే సెన్సేషన్ అవ్వాలి, రాష్ట్రంలో సెన్సేషన్ రావాలి. ఇప్పుడు ఇంకొక సెన్సేషన్ అవుతుంది సార్. ఎవరైతే అధికారులు వెళ్ళారో దీని వెనకాతల వాళ్ళందరూ పశ్చాత్తాపడుతున్నారు, అందరూ పశ్చాత్తాపడుతున్నారు. అయ్యో మేము మా వేలు తీసి, ఉదాహరణకి హెచ్ఆర్లో మా మండలంలోకి వచ్చి మా ఏలు తీసి మా కొన్నే పొడిచారు ఈయన అని ఒకరన్నారు. ఇంకొక అధికారి భీమవరంలో కెమెరాలు పోతున్నాయంటే చూడడానికి రమ్మని నన్ను ఈ లోపల తీసుకెళ్లారని ఆ టీంలో ఉన్న ఇంకొక అధికారి కూడా రాత్రి బాధపడుతున్నారు. ఇదంతా కూడా లీడర్తో పాటు 24 పిల్లల దగ్గర స్లిప్పులు ఉండాలి sir. That is called mass copying. Mass copying అంటే మాస్గా రాసేది.
జిల్లా ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్. సాధారణంగా పరీక్షలు ఎలా నిర్వహించాలి, పరీక్షలు నిర్వహించేటప్పుడు ఇట్లాంటి సమస్యలు ఎదురైతే ఏ విధంగా పరిష్కరించాలన్న దానిపైన ఎగ్జామినేషన్స్ తాలూకా మాన్యువల్ ఉంది. మహిళా ఇన్విజిలేటర్ కూడా విద్యార్థినులను తనిఖీలు చేయకూడదు, ప్రైవేట్ పార్ట్స్ని టచ్ చేసే విధంగా తనిఖీలు చేయకూడదు. అలాగే మగ ఉపాధ్యాయులు కూడా విద్యార్థుల్ని, అమ్మాయిల్ని టచ్ చేస్తూ తనిఖీలు చేయకూడదని చెప్పి చాలా స్పష్టంగానే డైరెక్షన్స్ ఇచ్చింది. ఈ డైరెక్షన్ మేరకు ఇన్విజిలేటర్లు విద్యార్థుల్ని వాళ్ళ అంటే పాకెట్స్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఎటువంటి స్లిప్స్ ఏమైనా ఉన్నాయా లేదని చెప్పి తనిఖీ చేసేటువంటి అధికారం లేదు అనేటువంటిది మొత్తంగా ఈ అధికార యంత్రాంగానికి అందరికీ తెలుసు. ఇక్కడ ఏం జరిగింది, అక్కడ ఏవో 4 2 3 స్లిప్పులు దొరికాయని, ఆ స్లిప్పులకి కారణం అక్కడ ఇన్విజిలేటర్లని ఇన్విజిలేటర్లను బాధ్యులు చేసి, డిపార్ట్మెంట్ ఆఫీసర్ బాధ్యులు చేసి, చీఫ్ సూపరింటెండెంట్ బాధ్యులు చేసి ఈరోజు వాళ్ళందరినీ సస్పెండ్ చేశారు. రేపు ఏదైతే మూల్యాంకనం ఈ జిల్లాలో జరగాల్సి ఉందో మొత్తం మూల్యాంకనాన్ని ఈ మొత్తంగా ఉపాధ్యాయులంతా కూడా దాన్ని అన్ని సంఘాల ఐక్యవేదికగా దీన్ని బాయ్కట్ కూడా చేయదలుచుకుంటున్నాం.
అలాగే ఉద్యమకారులందరూ కూడా పేరు పేరున.